విక్రమార్క అందరు కూడా మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము గ్యారంటీగా ధరణిని తీసి బంగాళాఖాతంలో వేస్తారట. బంగాళాఖాతంలో అంటే మరి ఏం జరుగుతుంది? ధరణిని తీసేస్తావు, తీసేస్తే మళ్ళీ ఏమొస్తుంది? మళ్ళీ విఆర్ఓల రాజ్యం, ఎంఆర్ఓల రాజ్యం, రైతు బంధు పైసలు రావంటే రాయాలి, పాని నకలు ఇవ్వాలి. పాని నకలు ఇవ్వాలంటే నీకు ఎంత వస్తుంది? నీకు ఇరవై ఎకరాలు ఉంది కదా, నీకు లక్ష రూపాయలు వస్తాయి కదా, నాకు పచ్చీస్ హజార్ ఇయ్యి అంటాడు. అంతేనా? ఇవాళ ఎట్లొస్తున్నాయి డబ్బులు? హైదరాబాద్లో అక్కడ మనం డబ్బులు వేస్తే ఇక్కడ మీ సెల్ ఫోన్లన్నీ టింగు టింగుమని మోగుతూ ఉన్నాయి. మీరు బ్యాంక్లో పోయి చూసుకుంటే ఎంత ఎంత మెసేజ్ వచ్చిందో అంత డబ్బులు మీ బ్యాంక్లో మీకు కనబడతా ఉన్నాయి. మధ్యలో దళారీ లేడు, దఫ్తర్ లేదు, దరఖాస్తు లేదు, ఎవ్వనికి ఏకాన లంచం ఇచ్చేది లేదు. ఇది ఇప్పుడు జరుగుతున్నది. గతంలో ఏ విధంగా మనం పట్టాల కోసం, రిజిస్ట్రేషన్ల కోసం పట్టా చేయించుకోవడానికి ఆర్డీఓ ఆఫీసులు ఎట్లా తిరిగినామో మీ అందరు కూడా ఆ విషయం తెలుసు. మళ్ళీ అదే రాజ్యం రావన్నా ఇదే రాజ్యం ఉండన్నా మీరు నిర్ణయం చేయాలని నేను కోరుతా ఉన్నా. అందుకే నేను ఇంతకుముందు చెప్పింది ఇంతకుముందు నేను చెప్పింది అందుకే మీరు ఆలోచించి ఓటు వేయాలి తప్ప ఆగమాగం అడిబడి వేయొద్దు, ఎవడో చెప్పిండని ఓటు వేయొద్దు. మీరు మీ ఊర్లో కూడా ప్రజలలో చర్చ పెట్టాలి. ఎవడన్నా వేరే పార్టీ తిరిగితే కూడా వాడిని అడగాలి, ఎందుకురా భయ్ వేరే తెచ్చి నువ్వు ఏం చేస్తావు, ఉన్న ధరను తీసేస్తావా, మళ్ళీ పైరవికాల రాజ్యం తెస్తావా అని చర్చ పెట్టి మాట్లాడాలి, అడగాలి. దానికోసమే నేను మిమ్మల్ని కోరింది, మీ గ్రామాలలో మీరు తప్పకుండా చర్చ పెట్టాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇక్కడ గడ్డెన్న వాగు ప్రాజెక్ట్ ఉంది. విఠలరెడ్డి గారి తండ్రి గడ్డెన్న గారు చాలా సేవ చేసినారు. ఇక్కడ వారు కూడా ఎమ్మెల్యేగా పెద్ద మనిషి చాలా పనిచేసినారు. గడ్డెన్న వాగు వాస్తవానికి పద్నాలుగు వేల ఎకరాలు పారాలి. పద్నాలుగు వేల ఎకరాలు వారేది ఉంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు నాలుగు వేల ఎకరాలు కూడా నీళ్ళు సరిగా వచ్చేది కాదు. విఠలరెడ్డి గారు నా ఎంటవాడి సార్ ఖచ్చితంగా ఈ కాలువలు మంచిగా చేయాలని చెప్పి డబ్బులు శాంక్షన్ చేయించి పనులు చేయించినాడు. దాంతో ఇలా పన్నెండు వేల ఎకరాలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. మిగతా ఇంకొక రెండు మూడు వేల ఎకరాలకు కూడా డబ్బులు మంజూరు చేసుకున్నాం. మిగతా పనులు కూడా పూర్తయితే పూర్తి స్థాయిలో గడ్డెన్న వాగు నీళ్ళు కూడా వస్తాయి. అదేవిధంగా మనం ఎస్ఆర్ఎస్పి నుంచి లిఫ్ట్ పెట్టుకున్నాం. దాని పనులు కాంట్రాక్టర్ దుర్మార్గుడు నుండి కొంత ఆలస్యమైంది. మొన్ననే దాని పనులన్నీ మళ్ళీ పునః ప్రారంభమైనాయి. అదొకసారి వచ్చిందంటే మీకు ముదోల్, తానూరు, లోకేశ్వరం మండలాలలో యాభై వేల ఎకరాలకు నీళ్లు కూడా వస్తాయని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అట్లనే చెరువులన్నీ బాగు చేసుకున్నాం, వాగుల మీద చెక్ డ్యాములు కట్టుకున్నాం. ఈ పని యాభై ఏళ్ళ కాంగ్రెస్ ఎందుకు చేయలేదని నేను అడుగుతా ఉన్నా.
కాంగ్రెస్ నాయకులకు ఏనాడు కూడా చెరువుల పుడికలు తీయాలనిపించలే, వాగుల మీద చెక్ డ్యాములు కట్టి నీళ్లు ఆపాలనిపించలే. అప్పుడు భూగర్భ జలాలను అడగంటిపోయినాయి. ఆరు వందల ఫీట్లు ఏడు వందల ఫీట్లు ఎత్తే తప్ప బోరు పడేది కాదు. కానీ ఈరోజు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. బ్రహ్మాండంగా రైతులంతా కూడా వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. ఇరవై నాలుగు గంటల కరెంటుతోని బ్రహ్మాండమైన పరిస్థితులు వచ్చినాయి. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎరువు బస్తాలు దొరికేది కాదు. ఎరువు బస్తాలు కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి అమ్మినారు. మనం చెప్పులు లైన్లు పెట్టిపోయేది ఎరువు దుకాణాల కాడ. ఈరోజు పుష్కలంగా ఎరువులు దొరుకుతున్నాయి, కల్తీ లేని ఇత్తనాలు దొరుకుతున్నాయి. అన్ని రకాలుగా బ్రహ్మాండంగా వ్యవసాయం ముందుకు పోతూ ఉంది. ఈ ఏరియా అంతా కూడా మునుపు ఒకటే కాటన్ పండించేది, పత్తి తప్ప వేరే పండించేది కాదు. కానీ ఇవాళ వరి పంటలు పండిస్తూ ఉన్నారు, సోయా పండిస్తూ ఉన్నారు, ఇతర పంటలు కూడా పండిస్తూ ఉన్నారు. రైతులు మంచి లాభాలు గడిస్తూ ఉన్నారు. రైతు బంధు సహాయంతో రైతుల అప్పులు కూడా తీరుతూ ఉన్నాయి. చాలా చక్కగా మనం ముందుకు పోతూ ఉన్నాం. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే, చాలా కష్టపడి చాలా సమస్యలు తీర్చుకున్నాం. మంచినీళ్ళ బాధ లేదు. ఇలా బిందెలు పట్టుకొని ఆడబిడ్డలు బజార్ మీద తిరుగుతలేరు. గతంలో ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే పోతే బిందెలు అడ్డం పెట్టి ముర్దాబాద్ ముర్దాబాద్ కొట్టేది. ఇవాళ పరిస్థితి లేదు. ప్రతి ఇంట్లో నల్లా పెట్టి మిషన్ భగీరథ నీళ్ళు వస్తూ ఉన్నాయి చాలా బ్రహ్మాండంగా. కరెంటు బాధ లేదు. ఇంకో నాలుగు వేల మెగావాట్ల పవర్ యాదాద్రి స్టేషన్లో వస్తూ ఉంది. అది వస్తే శాశ్వతంగా తెలంగాణకు ఇక కరువు కోత, కరెంటు కోత అనేది ఉండదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ ఇక్కడ బీజేపీ పార్టీ నిల్చున్నది. మీరు ఒక క్వశ్చన్ అడగాలి, నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మన నరేంద్ర మోదీ ప్రధానమంత్రికి ఒక పిచ్చి పట్టుకున్నది ఆయనకు, అంత ప్రైవేటైజేషన్.